నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. మిత్రులారా, TGPSC గ్రూప్ 2 సంబంధించి పరీక్షలు రాసే వాళ్ళందరికీ కూడా All The Best అయితే చెప్తున్నాను అనమాట. సో ఎగ్జామ్స్ మంచిగా టెన్షన్ లేకుండా మంచిగా రాయండి. హాల్ టికెట్లో ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ను కూడా ఒకటికి రెండు సార్లు జాగ్రత్త కూడా చదవండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎగ్జామినేషన్ సెంటర్ కూడా కొద్దిగా ఇన్ టైంలో ముందుగానే పోయే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే గేట్స్ క్లోజ్ చేసే టైంకు పోయి ఇబ్బంది పడే కన్నా కొద్దిగా ముందే ఉంటే మంచిది. కాబట్టి ఒకసారి అయితే చూడండి. సో ఎటువంటి టెన్షన్ తీసుకోకుండా కొంచెం చక్కగా పోయి మరి ఈ పరీక్షలు అయితే రాయండి. ఇన్ని రోజులు ప్రిపరేషన్ అయ్యి ఉంటారు. సో ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నారు కాబట్టి మంచిగా రాయండి. సో మరొకసారి మీ అందరికీ కూడా All The Best అయితే చెప్తున్నాను. సో అందరూ మంచిగా ఎగ్జామ్స్ రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ బాగుండాలని కోరుకుంటూ, this is Nag signing off. Jai Hind.